హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to our channel that is Lakshmi in Telugu. ఈరోజు సండే కదా, సండే స్పెషల్గా ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఇదేంటంటే KFC స్టైల్లో చికెన్ లెగ్ పీసెస్ అనేది ఫ్రై చేస్తున్నాను. సో ఇది హిట్టా ఫట్టా అంటే హిట్టేనండి. సో హిట్ కాబట్టి మీకు చూపిస్తున్నాను అనమాట. అయితే ఈ లెగ్ పీసెస్ అనేవి ఫస్ట్ స్కిన్ కనుక ఉంటే స్కిన్ అనేది రిమూవ్ చేసుకోవాలి. వితౌట్ స్కిన్ లెగ్స్ తీసుకొని ఇలా ఘాట్లు పెట్టించుకొని తెప్పించుకుంటే బెటర్. ఒకవేళ ఘాట్లు పెట్టకపోయినా మనం ఇంట్లో పెట్టేసుకోవచ్చు నైఫ్తో ఈజీగా. సో ఇలా పెట్టిన తర్వాత వీటిని మంచిగా ఒకసారి క్లీన్ చేసుకోవాలి. కొంచెం వాయిస్ అనేది డిఫరెంట్గా వస్తుంది, అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే ఫుల్ కోల్డ్. సో అందుకని వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు సరిగ్గా ఇవ్వలేకపోతున్నాను. సో అంతే, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ ఇలా మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత దీనిలోకి సాల్ట్ సరిపడినంత, నెక్స్ట్ కారం, అలాగే కొంచెం ధనియా పౌడర్, నెక్స్ట్ దీనిలో కొంచెం ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కర్డ్. ఈ కర్డ్ అనేది కొంచెం మంచిగా క్రీమీ స్ట్రక్చర్లో ఉండాలి, అలా ఉంటే బాగుంటుంది. అలాగే ఇందులో ఒక ఎగ్ అనేది బీట్ చేసుకొని వేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా వాటికి ముక్కలకి అన్నిటికీ కూడా మంచిగా పట్టించాలి. ఫస్ట్ ఏంటంటే ఈ ఎగ్ ఉంది కదా, కొంచెం కలపాలంటే ఇబ్బందిగా అనిపించింది, గ్లౌజ్ వేసుకొని చేయాల్సింది, సో అది కనిపించలేదు. ఎనీవే, ఇంకా చూసారు కదా టెక్నిక్ ఎలా ఉంటుందో, <laughs> ఫన్నీ వే. సో ముందుగా అయితే ఈ ముక్కలకి అన్నిటికీ కూడా ఈ మసాలా అంతా కూడా పట్టించే విధంగా ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం జ్యూసీ జ్యూసీగా లూజ్ లూజ్గానే ఉంటుంది, కానీ ముక్కలకు పట్టిన తర్వాత ఇదంతా కూడా మనం ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి సర్దుకుంటుందన్నమాట. మనకు కావాల్సిన స్ట్రక్చర్ అనేది వచ్చేస్తుంది. సో ఇది ఒకవేళ మనం మార్నింగ్ చేయాలి అనుకుంటే నైట్ టైము ఇలా మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చక్కగా మార్నింగ్కి అంత మసాలా అంతా పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. లేదు మనం ఈవినింగ్ టైము చేసుకోవాలి అంటే మార్నింగ్ తెస్తారు కాబట్టి మార్నింగ్ తెచ్చింది మనం అలా మ్యారినేట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. సో ఏదైనా ఒక పూట ఒక త్రీ ఫోర్ అవర్స్ మినిమం అలా రెస్ట్ ఇచ్చి వదిలేస్తే చాలా బాగుంటుంది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి చెప్పాను కదా KFC స్టైల్లో అని. ఇక్కడ ఏంటంటే నేను యూజ్ చేసింది మైదా పిండి, అలాగే కార్న్ఫ్లోర్. కార్న్ఫ్లోర్ అందరిళ్ళల్లో ఒకవేళ ఉన్నా లేకపోయినా ఉంటే వెల్ అండ్ గుడ్, యూజ్ చేయొచ్చు. ఒకవేళ లేదంటే బియ్య పిండి ఉంటుంది కదా, బియ్యం పిండి అనేది వేసుకోవచ్చు. అది కూడా కొంచెం బరగ్గా క్రిస్పీగా వస్తుంది కాబట్టి నో ప్రాబ్లం అనమాట. మైదా పిండి, బియ్య పిండి, లేదంటే మైదా పిండి కొంచెం కార్న్. ఇక్కడ పిండి వచ్చేసరికి నేను రెండు కప్పులు మైదా పిండి అలాగే ఒక కప్పు కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. సో క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. ఇక్కడ నేను ఐదు లెగ్ పీసులకి ఇంకా ఎక్స్ట్రానే పట్టింది, ఇదైతే సరిపోలేదు. సో అందుకని మీరు కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నా పర్వాలేదు, నో ప్రాబ్లం. అయితే దానిలో ఉట్టి పిండి వేసుకుంటే మనకి చప్పగా ఉంటుంది కాబట్టి దానిలో కొంచెం ఉప్పు, కారం, కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత అలాగే కొంచెం కూల్ వాటర్, కూలింగ్ వాటర్ మన ఫ్రిడ్జ్లో ఉంచి వాటర్ తీసింది దానిలో ఒక్కసారి పిండిలో కలిపిన తర్వాత ఆ వాటర్లో పెట్టి తీసి మళ్ళీ పిండిలో అద్దుకోవాలన్నమాట. ముక్కకంతా పట్టే విధంగా వేసుకోవాలి. వీడియోలో చూస్తే తెలుస్తుంది కదా. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. అయితే ఇక్కడ నేను వేసిన ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపోదు, జస్ట్ షాలో ఫ్రై లాగా కొంచెం ఆయిల్ అనేది వేసాను. వెడల్పు బాండి అనేది తీసుకున్నాను కాబట్టి, అంటే నేను అన్ని సైడ్లో కూడా తిప్పుతూ ఫ్రై చేస్తాను అనమాట. మీకు అంటే ఇక్కడ ఏంటంటే ఆయిల్ అనేది రీయూజ్ చేయటం నాకు ఇష్టం లేక కొద్దిగానే తీసుకున్నాను. మీకు అటువంటి ప్రాబ్లం లేకపోతే ఎక్కువ ఆయిల్ తీసుకొని మనం పునుగు, బోండా ఎలా అయితే మనం ఫ్రై చేసుకుంటామో అదే విధంగా లెగ్ పీసెస్ని కాకపోతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లోపల కూడా కుక్ అయ్యే విధంగా చక్కగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా తక్కువ ఆయిల్తో చేయాలి అంటే మూత పెట్టుకొని మధ్య మధ్యలో అన్ని వైపులా తిప్పుతూ మంచిగా ఫ్రై చేస్తూ ఉడికించుకోవాలి. ఎందుకంటే బయట అంతా క్రిస్పీగా ఏగిపోతుంది కానీ లోపల మాత్రం పచ్చి పచ్చిగా ఉంటుంది. సో అలా కాకుండా మనం కొంచెం టైం అనేది ఎక్కువే తీసుకొని మంచిగా ఫ్రై చేయాలి. ఇప్పుడు KFC చికెన్ అంటే మనం బయటకు వెళ్ళి అలాగే ఎక్కువ మనీ పెట్టాలి, ఇంకా అందరికీ కూడా మేబీ సరిపోదు అనుకుంటున్నాను. అలాగే ఇదైతే చికెన్ ఒక కేజీ అయితే టూ హండ్రెడ్ అయితే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన ఇంట్లోనే ఉంటాయి. సో ఇలా మనం ఇంట్లో చేసుకొని చక్కగా టీవీ చూస్తూ లేదా ఏదైనా మూవీ చూస్తూ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు కదా. సో ఇది అయితే చాలా బాగా వచ్చింది. పైనంత క్రిస్పీగా, లోపలంతా సాఫ్ట్ జ్యూసీ లాగా చాలా బాగుంది. పైన ఇంకా మీ ఇష్టం, any one lemon or tomato ketchup and soya sauce చాలామంది ఇష్టపడతారు. సో ఆ విధంగా ఎలా ఇష్టమైతే అలా సర్వ్ చేసుకొని తినొచ్చు. నచ్చిందా? నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, thank you for watching. Bye bye.